జీవితంలో నువ్వేం సాధించలేవు అనే మాటల మధ్య పెరిగిందా యువతి. కానీ నాన్న పంచిన ధైర్యం, ప్రకృతిపై ప్రేమ తనని సాహసీకురాలిగా మార్చేశాయి. పెళ్ళైనా ఎంచుకున్న లక్ష్యం కోసం ప్రయత్నాలు చేసింది. ప్రపంచంలోనే పేరొందిన కిలిమంజారో, ఎల్బ్రస్ పర్వతాలు అధిరోహించి ఔరా అనిపించింది. అవమానాలకు బాధపడి ఆగిపోతే మనల్ని మనం నిరూపించుకోలేమని చెబుతున్న సాహసికురాలు అన్నపూర్ణ ప్రయాణమిది.
నేనేం సాధించలేనా అనే సందేహం నుంచి నేను ఏదైనా సాధించగలను అనేలా ఎదిగింది ఈ యువతి. భర్త, తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహంతో ఉద్యోగం చేస్తూనే సాహసాలపై ఆసక్తి చూపింది. ప్రపంచంలో ఎత్తైన పర్వతాలను ఎక్కుతూ పలు అవార్డులు, అనేక మంది ప్రశంసలు సొంతం చేసుకుంటుంది. ఈ యువతి పేరు అన్నపూర్ణ బండారు. స్వస్థలం విజయవాడ. చదువుకుంటున్న రోజుల నుంచే చుట్టుపక్కల కొండలు ఎక్కడం అలవాటుగా చేసుకుంది. ఆసక్తి గమనించిన తల్లిదండ్రులు ప్రోత్సహించారు. అయితే అన్నపూర్ణ చిన్నప్పుడు చాలా సన్నంగా ఉండేది. దీంతో స్నేహితులు, చుట్టుపక్కల వాళ్లు నువ్వేమీ సాధించలేవని అవమానించేవారు. ఆ అవమానాలనే పాఠాలుగా చేసుకుని ఉన్నత స్థానంలో ఉండాలని నిర్ణయించుకుంది.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది నాకు చాలా తక్కువ అనమాట. As a growing up child చాలా నాలో నేను ఇన్సెక్యూరిటీస్, నేను హైట్ తక్కువ అని చాలామంది అనేవాళ్ళు, లేదంటే నువ్వు ఇట్లా ఉన్నావు, బక్కగా ఉన్నావు, చిన్నగా ఉన్నావు, అట్లా చాలామంది ఆబ్జెక్టిఫై చేయడం వల్ల నాలో నేను ఎప్పుడు నేనేం చేయలేనేమో అనే భావన ఎప్పుడూ ఉండేది లోపల. ఇలా ఉండడం వల్ల మనం ఏం సాధించలేమేమో, ఇదొక తప్పేమో అనేది. గ్రోయింగ్ అప్ ఏమైందంటే నేను నా చదువు అయిపోయినాక అప్పటి వరకు కూడా నేను చాలా షై గర్ల్. నా గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, కొలీగ్స్ని అడిగినా కూడా అదే చెప్తారు, నేను చాలా silent and quiet and shy girl అనమాట. నేను ఎప్పుడైతే జాబ్లో జాయిన్ అయ్యానో సిద్ధార్థ పబ్లిక్ స్కూల్లో, అక్కడి నుంచి నాకు కొంచెం, అక్కడ కూడా నేను చాలా స్ట్రగుల్స్ అండ్ హర్డిల్స్ ఫేస్ చేశాను. డిస్కరేజింగ్ పీపుల్ ఎప్పుడు మన చుట్టూ ఉంటారు కదా, మీరేం చేయలేరు, మీరు ఇది సాధించలేరు, ఇది చేయలేరు అని. బట్ స్టిల్ ఆ 5 years life span నాకు చాలా ధైర్యాన్ని, నా మీద నాకు నమ్మకాన్ని పెంచిందని చెప్పాలి యాజ్ ఎ టీచర్.
తండ్రి రైల్వే ఉద్యోగి కావడంతో దేశంలోని అనేక పర్యాటక ప్రాంతాలను చూసే అవకాశం అన్నపూర్ణకు వచ్చింది. అప్పుడే పర్వతారోహణంపై ఆసక్తి పెంచుకుంది. దీనికోసం కావలసిన సామగ్రి తండ్రిని ఒప్పించి కొనుక్కుంది. ప్రాక్టీస్ ప్రారంభించింది. ఈ ప్రయాణంలో తనకి సరైన వ్యక్తిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంది. సంకల్పానికి భర్త మహేష్ రెడ్డి సహకారమూ తోడవ్వడంతో సాహసాలు మొదలుపెట్టానని చెబుతోంది అన్నపూర్ణ.
మా ఫాదర్ వచ్చేసి రైల్వే ఎంప్లాయ్ అయినా చిన్నప్పటి నుంచి కూడా మేము చాలా లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి చాలా స్ట్రగుల్స్ అండ్ హర్డిల్స్ నేను చిన్నప్పుడు ఫేస్ చేశాను యాజ్ ఎ గర్ల్గా, అలాగే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ఒక అమ్మాయిగా.
చిన్నప్పటి నుంచి కూడా నాన్న ఎప్పుడూ అవుట్డోర్స్లో స్పెండ్ చేయడానికి ఎక్కువగా ఇష్టం చూపించేవారు. మమ్మల్ని బయటికి తీసుకెళ్ళడం, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చూపించడం, దీనికి ఎక్కువ ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. రాదర్ దాన్ అంటే అప్పట్లో ఇవన్నీ ఉండేవి కాదు కదా, గ్యాడ్జెట్స్ లేదా టీవీ ఇవన్నీ లేవు. సో మా ఫాదర్ ఎక్కువ అవుట్డోర్ స్పెండ్ చేయడం, నేచర్లో స్పెండ్ చేయడం, అక్కడి నుంచే నాకు ఈ ఇంట్రెస్ట్ అనేది బిగిన్ అయింది. నేను పర్సనల్గా కూడా నేచర్లో స్పెండ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. అక్కడి నుంచే నాకు ఇది స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది. చాలా భయపడుతూ బయటికి వెళ్తే ఇంటికి వచ్చేదాకా టెన్షన్ టెన్షన్ ఉండే టైంలోనే నేను కూడా పెరిగాను. మా పేరెంట్స్ కూడా అలాగే పెంచారు. But still after certain period of time, age వల్ల అలాగే నా హస్బెండ్ సపోర్ట్ వల్ల కూడా నాలో నేను కొత్త యాంగిల్, కొత్త విషయాల్ని కనుగొనడం జరిగింది. అదే క్లైంబింగ్. క్లైంబింగ్ నాకు ఇచ్చిన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, అది నా జీవితాన్ని మార్చేసిన విధానం కానీ, నా మీద నాకు అది పెంచిన ధైర్యం, నమ్మకం నేను మాటల్లో చెప్పలేను. అది ఎవరికి అర్థం కాదు కూడా చెప్పినా, అది ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అర్థమవుతుంది.
చదువుల్లో రాణించి తనకిష్టమైన టీచర్ ఉద్యోగంలో ప్రవేశించింది. ఓ ప్రైవేటు స్కూల్లో అలా టీచర్గా పనిచేస్తూనే సమయం దొరికినప్పుడల్లా చుట్టుపక్కల పర్వతాలు అధిరోహించేది. తర్వాత కెరీర్ కోసం భర్తతో పాటు సౌదీ అరేబియా వెళ్ళింది. అక్కడా టీచర్గా పనిచేస్తూనే పర్వతారోహణకి ప్రయత్నాలు చేసింది. ఈ ప్రయత్నంలోనే ఆఫ్రికాలోనే ఎత్తైన కిలిమంజారో అధిరోహించింది. ఇటీవల యూరప్లోనే ఎత్తైన ఎల్బ్రస్ పర్వతాన్ని అధిరోహించింది.
ఆ జర్నీలో కూడా నాకు చాలా మానసిక ప్రశాంతత, అలాగే నా మీద నాకు కాన్ఫిడెన్స్ పెరిగిందని చెప్పాలి. క్లైంబింగ్ స్టార్ట్ చేశాక నేను లైఫ్ని చూసే విధానం అది మార్చేసింది కంప్లీట్గా. క్లైంబింగ్ అనేది మీరు ఎప్పుడైతే మీ బాక్స్లో నుంచి బయటికి వెళ్ళి ఆలోచించడం స్టార్ట్ చేస్తారో, ఎవరైనా ఏ ఫీల్డ్లో వాళ్ళైనా సరే, అది స్పోర్ట్స్ కానివ్వండి, ఆర్ట్ కానివ్వండి, ఏదైనా మనం ఎప్పుడైతే మన కంఫర్ట్ జోన్లో నుంచి బయటికి వెళ్ళి ఆలోచిస్తామో అక్కడి నుంచే మన గ్రోత్ స్టార్ట్ అవుతుంది. నేను ఎప్పుడు నా కంఫర్ట్ జోన్లో ప్రొటెక్టివ్గా ఉన్నప్పుడు నేను ఏం సాధించలేకపోయాను. నేను కూడా మీలాంటి ఒక అమ్మాయినే, నేను కూడా మీలాగే ప్రొటెక్టివ్గా ఇంట్లో పెరిగిన ఒక అమ్మాయిని. సో ఈ సందర్భంగా నేను మా హస్బెండ్కి అలాగే అమ్మకి, నా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా ఈ జర్నీలో వాళ్ళ పార్ట్ అనేది చాలా ముఖ్యమైనది.
ప్రపంచంలోనే ఎత్తైన పర్వతాలను అన్నపూర్ణ అధిరోహిస్తూ ఉండడం పట్ల ఆమె భర్త, కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అన్నపూర్ణకు పట్టుదల ఎక్కువని, అనుకున్న లక్ష్యాన్ని సాధించి తీరుతుందని చెబుతున్నారు.
మాకు చాలా సంతోషంగా ఉంది, అసలు చెప్పలేం మాటల్లో, అంత హ్యాపీగా ఉంది మా ఫ్యామిలీ మొత్తం. ఇలాగే ఇంకా ఏమి ఇంకేది ఎక్కదలుచుకున్నా మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఈమెకి. వాళ్ళ నాన్న మామూలుగా ఎక్కడికైనా పార్కులు కానీ వాటికని బాగా ఎక్కువగా బయటకు తీసుకెళ్తూ ఉండేవాళ్ళండి. తర్వాత ఇంకా మా వల్ల కాకపోయినా కానీ వాళ్ళ ఆయన బాగా ఆమెని ఇంకా ఎంకరేజ్ చేసి పంపించారు.
మా ఆడపడుచు కూడా తిని మా వదిన, మేమిద్దరం అసలుకి వదిన మరదల్లా ఉంటాం, ఫ్రెండ్స్లా ఉంటాం. అందరూ కూడా అదే అంటారు, మీ ఇద్దరు చూస్తే అలా అనిపించరు, అక్క చెల్లెళ్ళేమో అనుకుంటున్నాం మేమందరం అనేవాళ్ళు. నేను ఇప్పటికీ కూడా చాలా షై. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం నేను కెమెరా ముందు మాట్లాడడం. తను మాత్రం ఎక్కడికైనా సరే ఆ ఒంటరిగా వెళ్ళగలదు. మేమందరం లేవకపోయినా పొద్దున్నే తను 4:35కే లేచి రోజు ఆ పానకాల స్వామి కొండ ఎక్కి ట్రైనింగ్ తీసుకొని తనంతట తానే తన అసలు ఎవరి మీద ఎక్కువ డిపెండ్ అవ్వదు. ఏదైనా సరే తన పని తాను చేసుకోవాలని ఎక్కువగా చూసుకుంటుంది. ఇప్పుడు తను చూస్తే నాకే కాదు చాలామంది ఆడపిల్లలకి తను చాలా పెద్ద inspiration. Thank you so much అండి.
ఎల్బ్రూస్ అచీవ్ చేసినప్పుడు మాత్రం చాలా మంచి రికగ్నిషన్ వచ్చింది. And we are super proud for this achievement. And మేము మా నుంచి మేము ప్రొవైడ్ చేసిన సపోర్ట్ ఏంటంటే తనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ అక్కడికి వెళ్ళడానికి ఏదైనా సరే సంథింగ్ మా బావ నుంచి కానీ నా సైడ్ నుంచి కానీ తనకి ఏదైనా వెళ్ళడానికి కావాల్సిన రిక్వైర్మెంట్, ఏమైనా తినడానికి అక్కడ, లేదంటే అక్కడికి వెళ్ళడానికి కావాల్సిన కొన్ని మెటీరియలిస్టిక్ థింగ్స్ ఇవన్నీ ఆన్ టైంలో తనకి తీసుకొచ్చి ఇవ్వటం, ఇవన్నీ మేము చూసుకుంటామండి. అండ్ ఈ అచీవ్మెంట్కి మాత్రం మా కుటుంబ పరంగా మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మా అక్క తరపు నుంచి.
అవమానాలకు కుంగిపోకుండా పాఠాలుగా మలుచుకుంటే విజయాలకు అవి కారణమవుతాయని నిరూపించింది అన్నపూర్ణ. ప్రపంచంలోనే ఎత్తైన 7 పర్వతాల్లో ఇప్పటికే రెండింటిని అధిరోహించింది. ఇదే స్ఫూర్తితో మిగిలిన 5 ఎత్తైన పర్వతాలు అధిరోహిస్తానని ధీమాగా చెబుతోంది ఈ సాహసికురాలు.